హాయ్ అండి, నమస్తే అండి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఈ వంగ మొక్కలు చూడండి. మొన్న మన వర్షాలు వచ్చేటప్పుడు సమ్మర్ అయిపోయాక మొత్తం ప్రూనింగ్ చేశాను నేను కొమ్మల్ని. చక్కగా వచ్చేస్తున్నాయి. ఇప్పుడు చూడండి మొగ్గలు ఇట్లా ఫ్లవర్స్ వచ్చాయి. కాకపోతే ఈ మొక్క బాగానే ఉంది, ఇంకొక మొక్క ఉంది చూడండి ఇక్కడ. ఇదైతే అసలు ఈ ఆకులకి తెగులు వచ్చిందనమాట. ఇలాగా ఈ రెడ్ తెగులు వచ్చినప్పుడు నేనేం చేస్తానంటే, దీనికి ఇప్పుడు కాపులో ఉంది కదా, వంకాయలు ఉన్నాయి, ఇంకా పిందెలు ఉన్నాయి. ఇలాంటప్పుడు మనం దీనికి మందులు ఏం చల్లకూడదు. చల్లితే ఇవన్నీ ఈ ఫ్లవర్స్ పిందెలు అన్నీ రాలిపోతాయి. అందుకని ఈ పండిపోయిన ఆకులు, తెగులు వచ్చిన ఆకులు ఆ వరకు ఇలాగా తీసేస్తూ ఉంటే మనకి చక్కగా మళ్ళీ ఆకులు వచ్చేసి మళ్ళీ పిందెలు కొమ్మలు పెట్టుకొస్తాయి. కొత్తవి కొత్తవి అన్నీ వచ్చేస్తాయి. మళ్ళీ ఇవి తీసేయాలి, ఎందుకంటే ఇది తీసేయకపోతే మళ్ళీ మొక్క మొత్తం వచ్చేస్తుంది అన్నమాట తెగులు. అందుకని మనం ఎప్పుడు ఇలా అవుతున్నప్పుడు అట్లా చేసేసుకుంటే చక్కగా నీట్గా మళ్ళీ మొక్క అనేది హెల్దీగా కొత్త లీవ్స్ వచ్చేస్తాయి. ఇంకా చూడండి ఎన్ని వచ్చాయో చూడండి మనకి ఇక్కడ. అది అలా ఉంటుంది చూడండి, బాగుంది కదా. ఈ పద్ధతి పాటిస్తే మనకి చాలా మంచిది. మా మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ ఫాలో అవ్వండి. నేను ఇలాగే మంచిగా పెంచడం, వాటికి ఏమి ఇవ్వాలి, ఎలా చేయాలి చెప్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్?